వందనాలు తమ్ముడు, ఎలా ఉన్నావు?
వందనాలన్నా. మూడు కష్టాలు ఆరు నష్టాలతో అంతకంత కలిసిపోయి ఏదో అలా ఉన్నానులే అన్న.
ఏమైంది తమ్ముడు?
చనిపోవాలనిపిస్తుందన్న, చనిపోవాలనిపిస్తుందన్న. బీటెక్ అయ్యి టూ ఇయర్స్ అయినా జాబ్ లేదు. అక్క పెళ్ళి, అమ్మ అనారోగ్యం, తమ్ముడి ఫీజులు, తట్టుకోలేని బాధలు, తీర్చలేని అప్పులు, వాళ్ళ ఫోన్ కాల్స్, తలెత్తుకొని బ్రతకలేకపోతున్నా అన్న. చావే నా సమస్యలకు సమాధానం అనిపిస్తుంది.
రవి, ఒకసారి అటు చూడు, ఏం కనిపిస్తుంది?
ఏంటన్నా నా కష్టాలకి ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడుతున్నావా?
అలా కాదు రవి, ఏం కనిపిస్తుందో చెప్పు.
వాటర్ అన్నా,
ఇంకా
వేగంగా వస్తున్న అలా.
ఇంత పెద్ద అలలు వచ్చే సముద్రాన్ని ఆపి తట్టుకుని నిలబడే శక్తి దీనికి ఇచ్చినప్పుడు మన జీవితంలో వచ్చే సమస్యల్ని ఎదిరించడానికి దేవుడు శక్తినివ్వడంటావా?
ప్రియులారా, సమస్యలు వచ్చినప్పుడు పిరికివారు భయపడతారు. నీతిమంతులు మాత్రమే సింహము వలె ధైర్యంగా ఉంటారు, పోరాడతారు, సమస్యపై విజయాన్ని సాధిస్తారు. వీళ్ళకి ఇంత ధైర్యం ఎలా వస్తుంది? ఎలా వస్తుందంటే ప్రియులారా, నీతిమంతులు ఎప్పుడు కూడా సమస్యలు వచ్చినప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యను చూడరండి. ఆ సమస్యను ఎలా జయించాలి, ఆ సమస్యను ఎలా సమూల నాశనం చేయాలి, ఆ సమస్యను సాధించడానికి శక్తి ఎలా పొందుకోవాలి అనే విషయాలను దగ్గరుండి నడిపించే సర్వలోక న్యాయాధిపతి వైపు, సైన్యములకు అధిపతైనటువంటి దేవుని వైపు చూస్తారు గనక ఆ సమస్యను వారు జయిస్తారు. ఆ సమస్యలో ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. కావున ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతుల వలె ఉండి దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటూ ఆ సమస్యలను జయించాలని ప్రభువు పేరట మనం చేసుకుంటున్నాం.
గుడివాడ ప్రాంత ప్రజలకు శుభవార్త.
దేవుని పిలుపును బట్టి దైవజనులు బ్రదర్ రాజా గారు ఫ్రీ బైబిల్ స్టడీని ప్రారంభించారు. ఈ బైబిల్ స్టడీ ద్వారా ఎంతోమంది యవనస్తులు వారి చీకటి జీవితాలను వెలుగులోనికి మార్చుకున్నారు మరియు ఎన్నో కుటుంబాలు కష్టాలు, కన్నీరు నుండి విడుదల పొందుకున్నాయి. మరి ఇప్పుడు ప్రత్యేకంగా గుడివాడలో ఫ్రీ బైబిల్ కోర్స్ని ప్రారంభించనున్నారు. కావున ఈ కోర్స్ కోసం బ్యాచ్ వన్లో మీ పేరు ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మరిన్ని వివరములకు eight nine double seven five three four six three ఫోర్ను సంప్రదించగలరు.